రాహుల్ గాంధీ విమర్శలు ఆడలేక మద్దతు మీద పడినట్లు జల్లి మధుసూదన్ కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ ఎన్నికల వ్యవస్థపై చేసిన ఆరోపణలు ఆడలేక మద్దతు మీద పడినట్లు ఉన్నామని రాష్ట్ర బీజేపీ అధికారి ప్రతినిధి జల్లి మధుసూదన్ విమర్శించారు దానికి వచ్చేసినటువంటి ఎలక్ట్రాన్ మీడియా ప్రింట్ మీడియా ఫోటోగ్రాఫర్స్ అలాగే ప్రైవేట్ ఛానల్స్ వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్నటువంటి నాతో పాటు మా రాష్ట్ర మీడియా ప్యానలిస్ట్ అయిన డాక్టర్ శ్రీధర్ గారికి అలాగే భాస్కర్ రెడ్డి గారికి సారీ భాస్కర్ గారికి నాగేంద్ర గారికి జయంతి గారికి రాజ్ కుమార్ యువమోర్చి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నా కొత్త విషయాలు ఏం లేదు అంత తెలిసిన విషయమే గత శతాబ్ద కాలంగా ప్రజలు భరించరాని వేధింపులతో స్వతంత్రం వచ్చిన కాంటి నుంచి రాష్ట్రంలో ఒక అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా బహిష్కరించారో మనకి ప్రజలకి ఇక్కడ ఉన్న వ్యవస్థలకి అన్నిటికీ తెలిసిన విషయమే కాకపోతే ఈ మధ్య కాలంలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎలక్షన్స్ ముందో లేకపోతే ఏదైనా వాళ్ళకి నిద్ర నుంచి లేచి నిలబడిన తర్వాత అదే వెలుగు వచ్చిన తర్వాత కొన్ని విషయాలు గుర్తుకొస్తున్నాయి మీరు మన ప్రజలందరూ విశ్వాసాన్ని కోల్పోయినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ దానికి అధినేత రాహుల్ గారు ప్రజాస్వామ్య వ్యవస్థపై ప్రజల ఎన్నికల విషయాలలో చేస్తున్నటువంటి విమర్శలు ఆడేదానికి చేతకాక మధ్యల మీద పడినట్టు విడ్డూరంగా ఉంది ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అట్లా ఆర్థికంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ మన స్థానాన్ని ఎక్కడో పదో పదహైదో స్థానంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఐదో నాలుగు స్థానంలో ఉన్నాం ఇంకొక రెండు మూడు సంవత్సరాల్లో ఇది మూడు స్థానానికి ఖచ్చితంగా వెళ్ళి తీరుతుంది అని అందరూ ఆశాభావం చేస్తున్నారు అదే కాకుండా ప్రపంచ దేశాల భారతదేశాన్ని భారతదేశ ప్రజల్ని గౌరవిస్తున్నారు మీకు తెలుసో తెలీదు ఇంత ముందు గతంలో మన దేశస్తులు గాని మన రిప్రజెంటేషన్స్ కానీ ఎవరైనా ఒక దేశానికి వెళ్ళి భారతదేశం గురించి భారతదేశం గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళకి అంత గౌరవం ఇచ్చే వాళ్ళు కూడా కాదు నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టే సంస్కారం కూడా కాదు షేక్ అండ్ ఇస్తే అసలు ఇలా చూసేవాళ్ళు ఈ రోజు మన భారతదేశం నుంచి ఎవరైనా సరే ఏ స్థాయి నాయకుడు ప్రజలు వెళ్ళిన కూడా అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ నరేంద్ర మోడీ గారా మీ ప్రధానమంత్రి ఆయన ఫోన్ అడిగే స్థాయికి తీసుకెళ్లినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అదే కాకుండా డాక్టర్ బీహార్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రపంచ దేశాల్లోనే పటిష్టమైన బలమైన రాజ్యాంగాన్ని రచించి ఒక ప్రజాస్వామ్య దేశానికి కావలసినటువంటి అన్ని రకాలని ఇచ్చాడు సో అంత పటిష్టమైన రాజ్యాంగాన్ని ఈరోజు హేళన చేస్తూ అవమానం చేస్తూ రాహుల్ గాంధీ మాట్లాడే మాటలు చాలా విఘూరంగా ఉన్నాయి ఎందుకంటే మొన్న ఈ మధ్య మూడు నాలుగు రోజుల క్రితం ఎలక్షన్ లో ఇరవై ఐదు లక్షల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయని దానికి ఒక మీడియా సమావేశం పెట్టి అవన్నీ సేకరించి ఓటర్ కార్డులో వేసాడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెలలో ఎనిమిదో తేదో పదో తేదీ జరిగిన ఎలక్షన్స్ కి ఆల్మోస్ట్ సంవత్సరం నేర తగిన తర్వాత ఆయన నిద్రావస్థలో ఉన్నాడో లేదో నాకు మాకు అర్థం కావాలేదు ఇప్పుడు నిద్ర లేశారేమో లేశాడు పోతే లేస్తే లేసాడు ఆ ఓటర్ కార్డులన్నీ తీసుకొచ్చి ఇరవై ఐదు లక్షల ఓట్లు దొంగ ఓట్లు అని చెప్తున్నాడు అంటే ఎంతో మనం అందరం కూడా గౌరవిస్తున్న ప్రజాస్వామ్యాన్ని ఒక ఎత్తైతే ఎన్నికల సంఘం ఇది ఎవరి సొత్తు కాదు ఎవరి తొత్తు కాదు ఏ రాజకీయ పార్టీకి లొంగే విధానం కాదు దానికి ఉన్న నియమ నిబంధనలు కాని అక్కడ ఉన్న అధికారులు గాని ఒక చీఫ్ జస్టిస్ స్థాయిలో ఉన్న నుంచి ఎంతో అత్యున్నతమైన దేశ స్థాయిలో పనిచేసిన అధికారులు అందరూ కూడా ఈ రోజు ఆ స్థానంలో ఉంటారు అలాంటి వ్యవస్థని ఈ రోజు ఆయన ఎంత హేళనంగా చేస్తున్నాడంటే చేతగాని వాళ్ళు వారిగా అసలు వీళ్ళకి ఏమి తెలియదు అన్నట్టుగా మాకే అన్నీ తెలిసిందన్నట్టుగా అక్కడ ఉన్న ఎలక్షన్ వ్యవస్థ కింది స్థాయి రాష్ట్ర స్థాయి ఆ జిల్లా స్థాయి అధికారులు అక్కడ ఉన్న ఎవరైతే ని అందరినీ కూడా ఈ రోజు హేళన దిశలో మాట్లాడుతున్నాడు అంటే ఎవరైనా ఒక ఎలక్షన్ లో కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి మన ఓటర్ ఐడి తయారు చేసుకోవాలన్నా లేక పక్క దేశాల నుంచి ఇక్కడికి వచ్చి అక్కడ ఓటర్ కార్డు ఉండి ఇక్కడ ఓటర్ కార్డు కావాలన్నా లేదా డ్రైవింగ్ లైసెన్స్ కావాలన్నా దీనికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి సో ఈ నియమ నిబంధనలు ఆ ఎలక్షన్ లో ఎన్రోల్మెంట్ టైము అలాగే అబ్జెక్షన్స్ టైము అని ఒక పిరిధి ఉంటుంది అంటే పరిధి అలాగే కాల పరిధి కూడా ఉంటుంది సో అబ్జెక్షన్ ఏమన్నా ఉంటే అబ్జెక్షన్ చేయమని చెప్తారు అలాగే దానికి ఫైనల్ కూడా వాళ్ళు పత్రికా ప్రకటనతోనే కాకుండా అవేర్నెస్ క్యాంపులు పెట్టి కూడా ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా పనిచేస్తున్న వ్యవస్థలో రోజు ఆయన తీసుకున్నటువంటి విధానం గాని ఆయన మాట్లాడుతున్న విధానం ఎలా ఉందంటే యావత్ భారతదేశ ప్రజలందరినీ ప్రజాస్వామ్యాన్ని ఎలక్షన్ కూడా రాజ్యాంగాన్ని కూడా అవమానించే పరిస్థితికి తీసుకొచ్చాడు సరే ఒప్పుకుంటాం ఒకవేళ నువ్వే కరెక్ట్ అనుకుంటా ఇరవై ఐదు లక్షల ఓట్లు దొంగ ఓట్లు ఒక రాష్ట్రంలో చేశారంటే ఒకసారి ఎన్నికలు విజయ్ మీ పక్కనే గెలిచిందంటాం మరి రెండోసారి గెలిచిందంటే మరి మూడోసారి కూడా రాజ్యాంగ వచ్చిందంటే దేశ చరిత్రలో హర్యానా రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి దేని చూసి ఇచ్చారు మోడీ గారి యొక్క పాలద అంటే ట్రాన్స్పరెన్సీ ఆయన తీసుకుంటున్న ఏవైనా కానీ ఎలాంటి అవినీతి లేకుండా ఆయన ప్రజల మద్దతు కూడగట్టుకొని పనిచేస్తుంటే ఈయన ఉలిక్కి పడి నిద్రలోంచి లేచి నో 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 ఇదంతా దొంగ ఓట్ల పని మీకు రాజ్యాంగం ఇవ్వలేదు అని చెప్తే ఎంత హేళనగా ఉందంటే అందరూ నవ్విపోతున్నారు ఈయనకేమన్నా మతి సీమితం ఉందా లేదా ఎందుకంటే కొన్ని విషయాలు ఒప్పుకోవాలి కొందరు అదే చెప్తారు జరిగిన వెంటనే తప్పులు తప్పు అని చెప్పండి సరిదిద్దుకునే టైం ఇస్తారు దానికి కావాల్సిన ఎవరి మీద చర్యలు తీసుకుంటారు అవుతుంది కానీ ఒక ఓటు రెండు ఓటు పదివేలు రెండు వేలు కాదు లక్ష కాదు రెండు లక్షలు కాదు ఇరవై ఐదు లక్షల ఉంటే అందరు నిద్రపోతున్నారా ప్రజలందరూ నిద్రపోతున్నారా ఎవరు కంప్లైంట్స్ ఇవ్వలేదు ఆ టైంలో ఎవరిపై ఎలక్షన్ కమిషనర్ కి దృష్టికి తీసుకెళ్లేదా కోర్టుకి ఎవరు వెళ్ళలే అక్కడ అవకాశాలు ఉన్నాయి కదా మరి వాళ్ళంతా అప్పుడు యాక్సెప్ట్ చేసి అక్కడ ఉన్న అభివృద్ధిని చూసి బీజేపీని మోడీ గారికి మద్దతు ఇస్తే ఒకసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు మద్దతు ఇచ్చి గెలిపిస్తే గుజరాత్ తర్వాత అత్యధిక శాతం భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చిన రాష్ట్రం హర్యానా రాష్ట్రం అక్కడ ఆ విధమైన అభివృద్ధిని ఆ విధమైన మహిళలు తీసుకొచ్చిన సంక్షేమాలు కాని వ్యవసాయ రంగం కాని ఇండస్ట్రీ కానీ ఎక్కడ అడుగడుస్తాయి హర్యానా రాష్ట్రాన్ని ఈ రోజు దేశంలో గుర్తింపు తీసుకొచ్చిన ఘనతడిగారు ఒక్క మాట చెప్పాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ అవినీతికి కుంభకోణాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయి ఆ కుళ్ళు కుతంత్రాలు కూడగట్టుకొని దేశంలో పూర్తిగా దశాబ్ద కాలంగా దాన్ని పక్కన పెట్టేశారు ప్రజల్లో మర్చిపోయారు అసలు కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా అనేది కూడా అలాంటి పరిస్థితుల్లో ఎగ్జిస్టింగ్ కోసము ఏదో నేను ఉన్నాము ఇక్కడ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంది నేను ఒక రాహుల్ గాంధీని మా తాత తాతలు ముత్తాతలు అక్కడి నుంచి మేము వాళ్ళంతా దీనికి ఎంతో సేవ చేశారు అని గుర్తింపు కోసం భారతదేశ ప్రతిష్టని అఘోరపరిచే విధంగా రాజ్యాంగాన్ని అవమాచపరిచే విధంగా ప్రజాస్వామ్యాన్ని ముఖ్యంగా అంటే ప్రజల నిర్ణయాన్ని ఏమన చేసే విధంగా ఇక్కడ ఉన్న వ్యవస్థల మీద ఉంది మనకు తెలుసు పోలీస్ డిపార్ట్మెంట్ అయినా న్యాయ వ్యవస్థ అయినా రెవెన్యూ వాళ్ళైనా వీళ్ళంతా ఒక కష్టపడి చదివి ఆ ఉన్నతమైన అధికారాన్ని పొంది ప్రజల కోసం నిరంతరము రాత్రింపొకలు కష్టపడుతున్న వ్యవస్థ సో వాటిని ఈరోజు శంకిస్తూ ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉంది భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధినాయకులు అధినేత అయినట్టు రాహుల్ గాంధీ తక్షణే భారతదేశంలో ఉన్న నూట యాభై కోట్ల మంది ప్రజలకి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం మొన్న కర్ణాటక పోయాడు అక్కడ ఇదే విధంగా చేసి వచ్చాడు వాళ్ళు అప్పుడే కోర్టుకు వెళ్ళాడు ఈసీ కూడా చీవాట్లు పెట్టింది నువ్వు ఏదైనా అంటే మాటలు మాట్లాడద్దు నిరూపించని కూడా చెప్పింది ఈ రోజు మళ్ళీ హర్యానా హర్యానాలో ఉన్న ఎలక్షన్ కట్టలన్నీ తీసి అంటే ఓటర్ లిస్టులన్నీ తీసి ఈ రోజు మాట్లాడుతున్నాడు ఇంకా మన దేశంలో ఇంకొక రాష్ట్రానికి వెళ్ళి అక్కడ కూడా మాట్లాడతాడు ఇది ఏంటి అసలు అంత అల్లాడిపోతున్నాం దేశం ఎలా ఉంది ఇతర దేశాలు మన మీద ఎలాంటి యుద్ధం ప్రకటిస్తున్నారు అన్ని వర్గాల్లో కూడా తినే తిండి కాడి నుంచి చేసే పనిముట్ల కాడి నుంచి చదివే చదువు కాడి నుంచి ఉన్నటువంటి అన్ని రకాల దాంట్లో కూడా ఇతర దేశాలు ఇండియాని టార్గెట్ చేస్తున్నాయి ఇది ఏదో గురుస్థానానికి వెళ్ళిపోతుంది ఇది రేపు మనం వీళ్ళ మీద ఆధారపడిపోవలేము లేకపోతే మన పరిస్థితి ఏందని మనం ఒకరి మెప్పు కోసమో ఒకరిని మనం తెలిదాం మన శక్తి ఏంటి మన బలం ఏంటి అనేది మనం ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాం కోవిడ్ టైంలో యావత్ ప్రపంచ దేశాలన్నీ గడగడగడ వణికిపోతుంటే ఆ మెడిసిన్ కనుక్కునే విషయంలో పూర్తి స్థాయిలో విఫలమైన అన్ని దేశాలు కూడా కానీ ఒక భారతదేశం వైద్య రంగమే కాదు శాస్త్రవేత్తలే కాదు సైంటిస్ట్లు కాని అందరూ ప్రతి ఒక్కరు కష్టపడి ఇన్ ఎ స్పాన్ ఆఫ్ పీరియడ్ రెండు మూడు నెలల్లో ఆ వ్యాక్సిన్ తీసుకొని పరీక్షలు జరిపి ఆరుగురు నెలల్లో మన దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మందికి ఉచితంగా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఫ్రీగా ఇవ్వడం జరిగింది అలాగని గమ్మనైపోలేదు మనతో నమ్ముకొని ఉన్న మన చుట్టుపక్కల ఉన్న నూట పది దేశాలకు కూడా ఆ వ్యాక్సిన్ మనం ఉచితంగా పంపించాం అంటే మన దేశం యొక్క శక్తి సామర్థ్యాలు ప్రపంచ దేశాలకు తెలియజేసే స్థానంలో ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్ని రంగాల్లో కూడా ముందున్నారు ఇది చూసి ఓడ ఏం చేయాలో అర్థం కాక ఎక్కడున్నామో తెలియకుండా ఈ వ్యవస్థల మీద అధికారుల మీద ఇట్లా ఎలక్షన్ మీద ఈ విధమైన తప్పుడు ప్రచారాలు చేయడం భాగ్యం కాదు రెండోది ఇదే చెప్తున్నా ఈవీఎంలు అనేది ఇప్పుడు రాదు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు కాదు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా జరిగినాయి it's <laughs> all దేశంలో అధికారంలో మరి అప్పుడు తప్పు లేదు ప్రజాస్వామ్య వ్యవస్థ మీద అప్పుడు తప్పు లేదు ఎలక్షన్ కమిషన్ మీద కానీ వీటన్నిటి మీద మరి ఈ రోజే ఎందుకు గుర్తుకు వస్తుందో మాకు తెలియడం లేదు ప్రజలు చాలా శ్రద్ధగా కష్టపడి వాళ్ళ అభివృద్ధి దిశగా పనిచేసే దృష్టిలో ఉన్నారు మీరు తప్పుడు నిర్ణయాలు తప్పుడు సమాచారాలు ఇచ్చి ఇట్లా వ్యవస్థలకి సమయాన్ని వృధా చేస్తూ వీళ్ళని తప్పుదోవ పట్టించదని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది ఆయన వెంటనే తక్షణమే దేశ ప్రజల అందరికీ కూడా క్షమాపణ చెప్పాలని తెలియజేస్తున్నాం